Hi friends, welcome to our channel Pavan Dairy Farm. ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇది నేను ఇప్పుడు ప్రజెంట్ హర్యానాకి వచ్చేసానండి. నిన్న నైట్ ఫ్లైట్ ఎక్కేసి ఇది ఇప్పుడు మనకి సేల్ కోసం ఉందండి. ఈ గేదె వచ్చేసి చూడండి, దాని అడ్డర్ క్వాలిటీ కానీ టాప్ క్వాలిటీ అండి. రావడంతో మంచి టాప్ క్వాలిటీ గేదె దొరికింది. చూడండి, దాని అడ్డర్ క్వాలిటీ కానీ చాలా బాగుందండి. ఇది వచ్చేసి మిల్క్ కెపాసిటీ వచ్చేసి 20 లీటర్లు అండి. ఇప్పుడు మనకి 17 kgs ready ఉందండి 7 డేస్కి. దీంతోపాటు మేల్ కాఫ్ ఉందండి. ఇది వచ్చేసి మనకి 1.45 అండి ప్రైస్కి అవైలబుల్ ఉందండి సేల్కి, 1,45,000కి. ఎవరైనా కావాల్సి వస్తే నాకు కాంటాక్ట్ చేయండి. The best buffalo అండి. చూడండి, దాని అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మిల్కింగ్ మెషిన్ అని చెప్పొచ్చు అండి. అసలు నడుస్తుంటే అసలు మీరు లైవ్లో చూస్తే ఇంకా అసలు చాలా బాగుంటుంది గేదె అంతా. అసలు చాలా నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎవరికైనా కావాల్సి వస్తే కాంటాక్ట్ చేయండి అండి. జై హింద్.